Please do subscribe to Prajabheri News Channel.
Naik, N C P party జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఇంజనీర్స్గా పనిచేస్తూ విధులు నిర్వహిస్తున్న ఇంజనీర్స్ అందరికీ ఇంజనీరింగ్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇంజనీర్స్ డే మనం ఎందుకు నిర్వహించుకుంటున్నామంటే, మనకు మోక్షగుండం విశ్వేశ్వరయ్య అనే ఒక ఇంజనీర్ తను చేసిన ఎన్నో కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఆయన పుట్టినరోజైన సెప్టెంబర్ పదిహేనో తారీఖును మనము ఇంజనీర్స్ డేగా జరుపుకుంటున్నాము. ఈరోజు మన భారతదేశంలో పద్దెనిమిది వందల ఎనిమిది సంవత్సరంలో హైదరాబాద్ని వరదలు వచ్చి ముంచేసినప్పుడు అక్కడ వరదలలో వేలాది మంది ప్రాణాలు కోల్పోయి నిరాశ్రులైనారు. అప్పటి పరిస్థితుల్లో ఏమి చేయాలో తోచని పరిస్థితుల్లో మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు వాళ్ళ వాళ్ళ యొక్క సలహా సూచనలతో ఇంజనీరింగ్తో వరదలను అరికట్టేందుకు ఒక మూసీ నది పరివాహక ప్రాంతాన్ని అక్కడ ఒక ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. అలాగే నాగ మన వైజాగ్లోని ఉన్న పోర్టు తీరంలో ఆ అలలు వచ్చినప్పుడు అక్కడ అలలు రాకుండా ఆ యొక్క పట్టణాన్ని కాపాడేందుకు ఆయన ఒక ప్రత్యేక శైలితోని నిర్మించినటువంటి ప్రాజెక్టుల ఆధారంగా ఒకటి మరియు తిరుమల తిరుపతికి వెళ్ళే ఘాట్ రోడ్డు ఆ నిర్మాణానికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య జన్మదినం సందర్భంగా ఈరోజు ఇంజనీర్స్ డేని మనం జరుపుకుంటున్నాము. అలాగే ఒకరోజు బ్రిటిష్ వారితో రైలు ప్రయాణం చేసేటప్పుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్యను అందరూ కించపరుస్తూ దీన దీన పరిస్థితుల్లో చూస్తున్నారు. ఆ సమయంలో ఒక్కసారి ట్రైన్లో ఉన్న చైన్ను లాగి వెంటనే ట్రైన్ను ఆపేశారు. అప్పుడున్న టీటీ వచ్చి ఎందుకు ఆపేశారని అడిగినప్పుడు ట్రైన్లో ఏదో శబ్దం ఉంది వస్తుంది, ట్రాక్ ఏదో ప్రాబ్లం ఉంది, ఒకసారి చూడండి అన్నప్పుడు అంతని చూసి అందరూ అవహేళన చేశారు. ఆ సమయంలో అతను పట్టుబట్టి మళ్ళీ అడిగేసరికి వెళ్ళి చూడగా ఒక మూడు వందల నాలుగు వందల మీటర్ల దూరంలో పట్టాలు విరిగిపడి బోల్ట్ ఊడిపోయి ఉన్న సందర్భాన్ని చూశారు. అంటే అంతటి అపారమైన మేధావి ఈరోజు మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అతని జన్మదినం సందర్భంగా మనం అందరం గర్వపడిన గర్వపడవలసిన విషయం. అలాగే భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని ఎత్తైన కట్టడాలు మరియు మన ప్రాజెక్టులు, ఏ ఏ ప్రాజెక్టు కట్టాలన్నా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి సలహాలు సూచనలు తీసుకునే కట్టేవారు. మరియు అతనికి చిన్నప్పుడు పన్నెండో సంవత్సరం పన్నెండో ఏట తల్లిదండ్రులను కోల్పోయారు. ఆ కోల్పోయి ఉన్న సమయంలో కూడా అతను గుండె నిబ్బరంతో ఫీజులు కట్టేటందుకు కూడా ఒక రూపాయి లేకపోయినా దాదాపు నూట యాభై కిలోమీటర్ల మైళ్ళ దూరం వరకు వెళ్ళి ప్రయాణం చేసి ఫీజులు కట్టలేని స్థితిలో ఉండి కూడా చిన్న చిన్న పనులు చేస్తూ ఆ ఆ సమయంలో పద్దెనిమిది వందల ఎనిమిది పద్దెనిమిది వందల పన్నెండు సంవత్సరంలో పూణేలో ఇంజనీరింగ్ చేసి ఈరోజు మన భారతదేశానికి ఒక గర్వకారణంగా ముప్పై సంవత్సరాలు మనకు సేవలు అందించిన మోక్ష మోక్ష మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి మరొకసారి హృదయపూర్వక జన్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు ముగిస్తున్నాను.